జనరల్గా బిల్డర్ కట్టిన హౌస్ మనకి టూ ఇయర్సే వ్యారంటీ ఉంటుంది అనమాట. ఫస్ట్ టూ మంత్స్ బాగానే ఉంది, కానీ వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. అసలు ఈ హౌస్ ఎట్లా అప్రూవ్ చేసిరో నాకు అర్థం కావట్లేదు.
అదిగో మామ ఇల్లంతా ఇది లేపిరి ఫ్లోర్ అంతా.
ఆ, నువ్వే పెట్టినావులే ఇక నేను వండుకున్నప్పుడు.
ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తుంది, ఆ కింద ఉంది కదా.
ఇంత సర్దడం మళ్ళా కష్టం అసలు.
హౌస్ తీసుకొని గట్టిగా సిక్స్ మంత్స్ కూడా కాలేదు, అప్పుడే మొత్తం re-work ఏంటి అనుకుంటున్నారా? మాకు కూడా అదే అనిపిస్తుంది, షాకింగ్ ఉండే అనమాట. బిల్డర్స్ దగ్గర తీసుకున్న హౌసెస్ ఇట్లా కూడా ఉంటాయా అని చెప్పేసి. యాక్చువల్గా మాకు హౌస్ హ్యాండ్ ఓవర్ చేయడానికి ముందు ఎన్హెచ్బిసి అని నేషనల్ హౌస్ బిల్డింగ్ కౌన్సిల్ వాళ్ళు ప్రీ చెక్స్ చేస్తారనమాట. చేసి హౌస్ అంతా ఓకే అని చెప్పేసి వాళ్ళు అప్రూవల్ ఇచ్చిన తర్వాతకి మనకు కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. వాళ్ళు ఎందుకు ప్రీ చెక్స్ చేస్తారంటే జనరల్గా బిల్డర్ కట్టిన హౌస్ మనకి టూ ఇయర్సే వ్యారంటీ ఉంటుంది అనమాట. ఏదైనా ఫ్లోరింగ్ అని సీలింగ్ అని ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు రిపేర్స్ చేస్తారు. కానీ టూ ఇయర్స్ తర్వాత కూడా మనకి ఒక టెన్ ఇయర్స్ వ్యారంటీ ఇచ్చేది ఎన్హెచ్బిసి వాళ్ళే అనమాట. సో వాళ్ళు ఆ వ్యారంటీ ఇవ్వడానికి ముందు హౌస్ వచ్చి కంప్లీట్గా చెక్ చేసి తరోగా చూసి వాళ్ళు అప్రూవల్ ఇచ్చిన తర్వాతే మనకి కీస్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఒకవేళ వాళ్ళు అప్రూవల్స్ ఇవ్వకపోతే వాళ్ళకు కూడా లాసే జరుగుద్ది, ఎందుకంటే వాళ్ళు టెన్ ఇయర్స్ వ్యారంటీ ఇస్తున్నారు కాబట్టి. సో అట్లా వాళ్ళు కూడా చాలా ప్రాపర్గా చెక్స్ చేస్తారు. కానీ మా హౌస్కి ఏమైందంటే మేము ఫస్ట్ టూ మంత్స్ బాగానే ఉంది, తర్వాత ఫ్లోరింగ్లో సీలింగ్లో బబుల్స్ నోటీస్ చేసినాం అనమాట. ఇట్లా సీలింగ్లో ఏంటంటే అన్ఈవన్గా ఉంది, వాళ్ళు ఇక్కడ ప్లాస్టరింగ్ చేయరు, మోస్ట్లీ వుడెన్తోనే వేస్తారు. తర్వాత ఎన్ని లేయర్స్ ఆఫ్ వర్క్ జరిగిద్దో తెలియదు కానీ ప్లాస్టరింగ్ అయితే చేయరు అనమాట. సో ఆ సీలింగ్ ఏంటంటే అన్ఈవన్గా ఉందన్నమాట, ఇట్లా వేవ్స్ కనిపిస్తున్నాయి చూస్తున్నప్పుడు. అది హర్ష నోటీస్ చేసిండు, చేసి బిల్డర్స్కి మెయిల్ పెట్టిండు అనమాట. బిల్డర్స్ నుండి మనకి ఒక కస్టమర్ సర్వీస్ ఏజెంట్ని అసైన్ చేస్తారు, కానీ వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వట్లేదు అనమాట. హర్ష ఎన్ని మెయిల్స్ పెట్టినా తర్వాత తను ఎన్హెచ్బిసి వాళ్ళని ట్యాగ్ చేసి అసలు ఈ హౌస్ ఎట్లా అప్రూవ్ చేసిరో నాకు అర్థం కావట్లేదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫ్లోర్ అంతా బబుల్స్ ఫామ్ అవుతున్నాయి అండ్ సీలింగ్ మొత్తము ఈవెన్గా లేదు, అన్ఈవెన్గా ఉంది, మొత్తం వేవ్స్ కనిపిస్తున్నాయి అని చెప్పి తను మెయిల్ చేసిండు అనమాట. అప్పుడు బిల్డర్స్ ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి ఎక్కడైతే మేము ఈ ప్రాబ్లం నోటీస్ చేసినామో అవన్నీ వచ్చి చెక్ చేస్తామని చెప్పి ఒకరోజు వచ్చి చెక్ చేసి వాళ్ళు మార్క్ చేసి వెళ్ళిపోయారు అనమాట. సో ఆ తర్వాత జరిగే వర్క్సే ఇవన్నీ ఈరోజు వీడియోలో చూపించేవి. ఈరోజు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ సీలింగ్ ఎక్కడైతే అన్ఈవెన్గా ఉందో అక్కడ ఫస్ట్ జిప్సమ్ వేసి అదంతా ఈవెన్గా చేస్తున్నారనమాట.
ఇదంతా దుమ్ము దుమ్ము అయిపోయింది మొత్తం. మళ్ళీ ఇంకొకరు పెయింట్ వేయడానికి వస్తారు. అంతకుముందు ఈ వాల్ అంతా చూస్తే ఇట్లా బొడిపలు బొడిపలు ఉండేది, ఇప్పుడు ప్లెయిన్ ఉంది. ఎంత మనం వ్యాక్యూమ్ చేసుకోవాలి. అండ్ ఆల్సో ఈ మధ్యలో మధ్యలో పెయింట్ ఇవి పడ్డాయి.
ఆగం ఆగం ఇల్లంతా. ఆయన కవర్లు వేసి చేసిండు కానీ స్టిల్ ఇదిగో ఫ్లోర్ అంతా ఇట్లా పెయింట్ పడ్డది. ఈ ఫ్లోర్ అంతా ఇదిగోండి ఇట్లా బొడిపలు బొడిపలు వస్తుంది. దీన్ని రేపు వచ్చి ఇంట్లో ఉన్న ఫ్లోర్ అంతా మళ్ళీ తీసేస్తారు. వేసుకున్న పెయింట్ అంతా ఎడ్జెస్లో ఖరాబ్ అయింది. ఇగో పెయింట్ ఇక్కడ పోయింది చాలనే. కవర్ చేసినాం. మొన్న వచ్చి ఈ ఫ్లోర్ తీసి చెక్ చేశారు. ఇది లేపిరి ఫ్లోర్ అంతా కట్ చేసి, ఇగో ఇది కట్ చేసి లేపి చెక్ చేసారు. మళ్ళీ వచ్చి ఇప్పుడు ఇల్లంతా ఫ్లోర్ వేస్తారు. అంతా కట్ చేసారు అక్కడ. ఇదిగో బొడిపలు ప్రాబ్లం అంతా ఇప్పుడు ఇవి జరపాలి, వార్డ్రోబ్స్ జరిపి కింద ఫ్లోర్ వేయాలి. పెయింట్ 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 దుమ్ము. ఇల్లు ఇల్లు లాగా లేదు అసలు. ఎంత పనుండేనో మాకు అసలు ఈ వర్క్ జరుగుతున్నప్పుడు.
సో పక్క రూమ్లో ఫ్లోర్ చేంజ్ చేస్తారు. ఇదంతా తీసి హర్ష ఇక్కడ పెట్టిండు. ఆ, నువ్వే పెట్టినావులే ఇక నేను వండుకున్నప్పుడు. ఓహో, మొత్తం తీస్తున్నారా? ఎట్లా జరిపారు కబోర్డు?
చేతులు దాన్ని
మూవ్ అయిందా ఈజీగానే?
పట్టాలి గట్టిగా చూపి.
అదే వేస్తున్నారా మళ్ళా?
ల్యాప్టాప్ ఏం చేసుకుంటాం? అది వేసుకుంటాం.
అదే వేస్తున్నారా మళ్ళా?
ఏది కొత్తది ఇది? అది ఎందుకైతే అది రాదు అసలు.
ఇది కొత్తదా?
అది మొత్తం ఘోరం చిక్కైంది, చింపి పడేసిరు ఎక్కడెక్కడ.
అవునా?
కానీ చూడు కనబడుతుంది, బయట పడేసి.
ఎక్కడ అటు పడేసిరా? ఈరోజు మంచిగా ఎండ కొడుతుంది, వెదర్ బాగుందిలే కానీ ఇంట్లో వర్క్ జరుగుతుంటే పిచ్చిలేస్తుంది అసలు. మళ్ళీ నైట్ అంతా నాకు సైనస్ వల్ల తుమ్ములు, బ్రీతింగ్ ప్రాబ్లము, దగ్గు, చెస్ట్ పెయిన్ అదంతా ఉండే. సో ఈరోజు ఈ దుమ్ముకి ఇంకా ఎక్కువ అయిపోతుంది నాకు సైనస్, అందుకే సిక్ లీవ్ తీసుకున్నా ఈరోజు.
అక్కడ ఆ రూమ్లో తీసేసిన కార్పెట్ కింద పడేసారు, చూపిస్తా మీకు. ఇది మాది జూలియట్ బాల్కనీ బెడ్రూమ్లో నుండి. ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తుంది, ఆ కింద ఉంది కదా, అదంతా కట్ చేసి పడేసింది. ఈ కార్పెట్ అవన్నీ రౌండ్ కొత్తవి ఉన్నాయి, అవేమో కొత్తవి తీసుకొచ్చేస్తారు ఇప్పుడు.
ఫ్లోర్ ఆల్మోస్ట్ అన్ని రూమ్స్లలో ఇట్లా బబుల్ ఫామ్ అయి ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ అన్ని రూమ్లలో ఫ్లోర్ చేంజ్ చేస్తున్నారు. వాళ్ళు పైన షీట్ తీసేసి కొత్త షీట్ వేస్తున్నారు అనమాట. అంటే not only bubbles, అన్ఈవెన్గా ఉండే అనమాట. కొన్ని ప్లేస్లలో ఇట్లా ఎగుడు దిగుడు ఉండే అనమాట. అవి కూడా హర్ష నోటీస్ చేసి అవన్నీ పాయింట్అవుట్ చేసిండు అనమాట. అసలు చాలా చాలా కీన్గా అబ్జర్వ్ చేసేవాడు ఫస్ట్ టూ మంత్స్ హౌస్లో ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా లేదా అని. అండ్ అబ్జర్వ్ చేసి చెప్పాలి కూడా, లేదంటే మనం హౌస్ రీసేల్ చేయాలన్నప్పుడు మనం లాస్ అవుతాం, లేదా తర్వాత మనం రిపేర్ చేసుకోవాలన్నప్పుడు మనకి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
అమ్మా, ఈ రూమ్లో పెట్టినా నా బట్టలే. లాట్స్ లాట్స్ ఆఫ్ స్టఫ్ అతుక్కుంటుంది కాళ్ళకి.
ఓ ఓ, ఇది ఇందులో కూడా వేస్తారా?
ఇంత సర్దడం మళ్ళా కష్టం అసలు. హ్యాండ్ బ్యాగ్స్,
ఇది బాగా ఉంటుందిరా.
బ్యాంగిల్స్. ఏమైంది? అది ఇటు అంటే పోతుంది.
అబ్బో
నువ్వా
అరే నా వద్దురా, ఇది ఒక్కటి మాత్రం
ఇప్పుడు ఎవ్వా భయపడుతున్నారా అంటే
బెడ్ అల్ల పెట్టిరు. హర్ష ఇల్లు ఏం చేంజ్ చేయట్లే కదా ఇది?
ఇది ఆహా.
ఇది విలువైన వస్తువులా?
లేదు, బాక్సెస్ అక్కడ దాకా ఏం తీసుకెళ్తాం. జ్యువెలరీ. ఈ గమ్మ అతుక్కుంటుంది ఘోరంగా కాళ్ళకి. అల్లు వేసి
కిరానా ఆయన కూడా ఏమంటున్నాడు, తీసుకోక హోమ్లెస్లకి ఇవ్వంటున్నాడు.
ఒక బ్యాగ్లో ఒక పది పౌండ్లు వెళ్తాయా?
ఎల్లో రూపాయి కూడా వెళ్ళదు కానీ బ్యాగ్లే కాస్ట్లీ ఇవి. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ పౌండ్స్ బ్యాగ్ ఆ రెడ్ది.
ఇదా ఫైవ్ హండ్రెడా?
మేము క్రికెట్ ఆడబోతుంది.
అరే ఇవి ఎక్కడెక్కడ ఎప్పుడు మళ్ళీ సెట్ చేస్తాం.
ఎక్కడ పెట్టాలని వచ్చేది.
నువ్వే ఎంజాయ్
దానికి రెండు రోజులు అవుతుంది అసలు. కబ్బోర్డ్ సర్దడానికే రెండు రోజులు అయింది స్టార్టింగ్లో.
తక్కువనా? ఏ ఈ సౌండ్ ఏందా? చిరాకు.
తీరా ఇలా జరుపుతారు.
అంతేనా?
కాకపోతే నేను జరపేటప్పుడు నేను ఇక్కడ ఉండాలి, నువ్వు కూడా రా భాస్కరమ్మ. ఎందుకంటే వాటి లెక్క కింద ఫ్రీ లేదు దీనికి. ఏంటంటే ఇదంతా బ్లాక్ది,
తేరే బిన్
ఈ బ్లాక్ దాని వల్ల ఇది హార్డ్ అయితే చాలా జరపడం, వాళ్ళకి చెప్పాలి. సో అది లేపితే తీసేయాలి ఫస్ట్. ఇట్లా కొంచెం లేపిన తర్వాత దాన్ని తీసేయాలి.
హలో మాస్టరు,
అట్లా ఎన్ని ఉన్నాయి, ఇటు ఉన్నాయి, ఇటు ఉన్నాయి.
ఇంత పెద్ద వర్క్ మూవ్ అయినాక చేపిస్తే ఎంత హజల్ అసలు.
మరి ఒక కాఫీ కల్పిస్తే మరి నిలబడి మంచిగా కాఫీ తాగుతాను.
ఏ ఖాళీ ఉంటే వాళ్ళు చాలా చిన్న వరకు చూసినా ఎట్లయితారు
ఇవి లేకపోతే అసలు
బాప్రే కొడకల్లా.
అంటే
ఆహా, ఇట్లా వుడ్ ఇది పగిలి లేవడం వల్ల ఉబ్బుతుందా?
ఇప్పుడు దీన్ని ఏమన్నా నింపుతాడు, ఇప్పుడు ఇట్లా ఉంటుందా?
ఓకే,
ఓ నీ అమ్మ ఇది ఎట్లా వస్తుంది.
కాళ్ళు ఘోరంగా అతుక్కుంటున్నాయి.
ఇప్పుడు ఇట్లా పెడతారా, కొన్ని రోజులకి ఏమైందంటే ఇది ఇటు పోతుంది ఇటు పోతుంది, ఈ గ్యాప్ ఈ గ్యాప్లో ఏది ఫిల్ అవ్వట్లేదు, సో అప్పుడు లేస్తుంది ఇది. అందుకే నాకు ఈ లైన్ ఇట్లా నైట్ అంతా కనబడుతుంది.
దాన్ని ఇబ్బంది
ఇక్కడ అమెరికా వేసారంట.
ఇదా ఇదే
అదే అమెరికా, అమెరికాలో చాలా ఎక్కువ.
అబ్బో కాళ్ళు లేస్తలేదు.
ఈ డబ్బనా
ఇది ఫిల్ చేసిరా మధ్యలో?
కటింగ్ ఒకటే ఈ షీట్
వేసిరా ఇక్కడ?
ఒకటే సింగిల్ అనుకున్నాగా వాళ్ళు ఎట్లా కట్ చేశారు ఇక ఇప్పుడే కట్ చేశారు.
అనుకున్నాం.
ఇది చూడు, ఇప్పుడు కట్ చేశారుగా కరెక్ట్ ఫిల్ చేస్తారు ఇట్లా.
ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఫిల్ చేసుకుంటాం అది
సో అప్పుడు మనకు తెలియదు ఇక, ఎందుకంటే ఆ లైన్లలో కలిసిపోతుంది.
నీళ్ళు
వేడి వేడిగా మరి
ఏ ఈ ఫ్లోర్ బాగుంది కదా, గమ్ గమ్ లేకుండా.
ఎందుకు ఉన్నది మీ చెప్పులు చెప్తే
లేదు లేదు
గమ్ లేచండి.
లేదు లేదు అసలు లేదు.
ఇది
అవసరం లేదు.
ఉంటే కొంచెం నచ్చింది కానీ సురుక్కు సురుక్కు
కిచెన్ ఫ్లోర్ కదా,
మరి గమ్ము లేకుండా ఎట్లా వేసారు ఇది?
వస్తలేదుగా.
ఇది సిమెంట్ ఫ్లోర్ కిచెన్లోది సిమెంట్ కదా,
ఇది అంటే కిందిది కదా, కింద బేస్, ఇది బేస్ మొత్తం అంత ఉంటుంది.
బేస్ కదా.
గబ్బు గబ్బు అయింది నీ అవ్వ.
మాకు ఇంత వర్క్లో పెద్ద టాస్క్ ఏంటంటే కుక్ చేసుకోవడము. కిచెన్లో కూడా చాలా వర్క్ జరుగుతూ ఉండేది. కిచెన్ ఫ్లోర్ చేంజ్ చేసిరు, కిచెన్లో సీలింగ్ కూడా మొత్తం రిపేర్ చేసిరు అనమాట. సో వంట చేసుకోవడానికి ఎక్కువ పాసిబుల్ అయ్యేది కాదు. కాకపోతే నాకు హర్ష ఖచ్చితంగా నట్స్ నానబెట్టేవాడు అనమాట. నైట్ బాదము, సన్ఫ్లవర్, పంకిన్ సీడ్స్, డేట్స్ అవన్నీ నానబెట్టేవాడు అనమాట. మార్నింగ్ లేవగానే నేను ఖచ్చితంగా అవి తినేదాన్ని. అండ్ నాకు జస్ట్ అట్లా ఏదన్నా ఒక స్మూతీ చేసుకొని తాగేదాన్ని అనమాట. ఈరోజు స్పినాచ్, యాపిల్ అండ్ కుకుంబరు కొంచెం ఉసిరికాయ వేసుకొని ఒక జ్యూస్ చేసుకున్నా. మార్నింగ్ ఏదో ఒకటి ఐదర్ యాపిల్, బీట్రూట్, క్యారెట్ లేకపోతే స్పినాచ్ అట్లా ఏదో ఒక జ్యూస్ చేసుకొని తాగుతా అనమాట.
Ceiling work almost three days జరిగింది. ఫస్ట్ జిప్సం వేసి, తర్వాత దాన్ని మొత్తం ఈవెన్ చేయడానికి ఇట్లా రఫ్ చేసి, తర్వాత దాన్ని డ్రై చేసి, తర్వాత పెయింట్ వేయడానికి వచ్చిరనమాట ఒక టూ వీక్స్ తర్వాత. బట్ ఫ్లోరింగ్ వర్క్ అయితే ఒక టూ త్రీ అవర్స్లో చేసేసి వెళ్ళిపోయారు. అన్ని రూమ్స్లలో ఫాస్ట్గా చేసేసి వెళ్ళిపోయారు అనమాట. కాకపోతే ఫ్లోరింగ్కి ఇంట్లో ఉన్న సామాన్లు ఇంట్లో ఆల్రెడీ సెటప్ చేసిన సామాన్లు జరపాలి కాబట్టి ఎక్కువ మంది వచ్చి ఉండే. కబోర్డ్స్ అవన్నీ జరపడానికి కొంచెం మ్యాన్ పవర్ ఎక్కువ పంపించారు అనమాట. కాకపోతే మాకు ఆ కబోర్డ్స్లో ఉన్న థింగ్స్ అన్నీ ఎంటీ చేయడానికి చాలా టైం పడుతుండే. అండ్ మళ్ళీ సర్దుకోవడం వాటిని, అమ్మో చచ్చిపోయినాం అసలు ఈ ఇంటి పనితోటి. ఫ్లోరింగ్ వేసిన తర్వాత ఒక వన్ డే గ్యాప్ ఇచ్చిన తర్వాతకి ఇట్లా మ్యాస్టిక్ వేసిరు అనమాట కార్నర్స్లో. ఫ్లోర్ వేసినాక ఫ్లోర్కి అండ్ ఆ వాల్కి మధ్యలో ఒక వైట్ కలర్ది అది మ్యాస్టిక్ లాంటిది వేసిరు అనమాట. సో that ఆ ఫ్లోర్ లేచి రాకుండా ఒక గమ్ లాగా స్టిక్ అయి ఉంటుంది.
ఎక్కడి అక్కడే బట్టలు, ఈ కార్పెట్ మీద కలర్ పడింది. ఇట్లా ఉన్నాయి రూమ్స్ అన్నీ. ఫ్ర ఈరోజు వచ్చి ఫ్రైడే రోజు మొత్తం కార్పెట్ చేంజ్ చేసారు. బట్ సాటర్డే సండే వాళ్ళకి ఆఫ్ అనమాట. అండ్ కార్నర్స్లో మ్యాస్టిక్ అటాచ్ చేయాలి. తను మండే వస్తా అన్నాడు. సో మూడు రోజులు ఇల్లు ఇంక ఇట్లనే ఉంటుంది. మేము వర్క్ చేయడానికి ల్యాప్టాప్స్ పట్టుకొని తిరుగుతూ కూర్చోవడానికి ప్లేస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. బిల్డర్స్ చేపిస్తున్నారు, but they are not paying anything for us ఇంత స్ట్రగుల్ అవుతున్నందుకు. So it's not the worth అసలు. ఇట్లాంటి కన్స్ట్రక్షన్స్ చూసి తీసుకోండి. ఫస్ట్ క్లియర్గా చెక్ చేయండి. అఫ్కోర్స్ కొన్ని టూ త్రీ మంత్స్ తర్వాత తెలుస్తాయి. అట్లాంటప్పుడు యా రేజ్ విత్ దెమ్. ఎంత ఇంత కడుతున్నాం కదా ఈఎంఐలు అవన్నీ, ఎక్కడైతే కొంటున్నామో అక్కడ రేజ్ చేయండి. లక్కీ ఏంటంటే యూకేలో మనం కంప్లైంట్ చేసిన వెంటనే కొంచెం సార్ట్అవుట్ చేస్తారు. సో కబోర్డ్స్లో ఉన్న బట్టలన్నీ తీసేసినాం అనమాట, మూవ్ చేయడానికి కష్టం అవుద్దని. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా సర్దాలి. అన్నీ కింద రూమ్స్లలో, ఆ రూమ్లలో, ఈ రూమ్లలో పెట్టినాం. ఇంకా అక్కడక్కడ అవి ఉన్నాయి కదా, అవన్నీ పెయింట్ వేయాలన్నమాట. ఇంకా ఒక రోజు వర్క్ ఉంది, పెయింటింగ్కి వస్తారు రెండు రోజులు మూడు రోజులు. అన్నీ అట్లనే ఉన్నాయి, పిచ్చులు ఎత్తుంది ఇట్లుంటే. వీళ్ళిద్దరు ఫస్ట్ రామని చెప్పి వచ్చి చదువుతున్నారు.
మేము చూసే సినిమాను కూడా వద్దనుకుని వచ్చేసాం.
ఫస్ట్ రానన్నారు కదా, రేపు చదువుదాం అన్నారు.
నువ్వు వింటలేవు కదా, రేపు చదువులో నాకు పనుకొని చేసేసరికి చేయబుద్ధి అవుతలేదు పని.
నవ్వక
నేను పండుకోలేసరికి యాక్టివ్ చేస్తున్నా. పొద్దున మా ఆయన మండి చేసిండు, మంచిగా తిని వన్నాం. అయిపోయింది హర్ష రూము చూస్తుండగానే.
ఏముందా?
యాక్చువల్గా మొన్నటిదాకా జిప్సం వేసినప్పుడు ఈ పైన అంతా అట్లా ఉండే. అబ్బో మొత్తం సీలింగ్ కవర్ కలర్ వేసేసింది ఆల్రెడీ,
డ్రై.
ఫాస్ట్గా వేస్తుంది. సో తను ఈరోజు వచ్చి పెయింటింగ్ వేస్తుంది, మొత్తం అన్నీ కవర్ చేసి. అప్పుడు జిప్సం వేసిన ప్లేస్ అన్నిట్లలో ఇప్పుడు కలర్ వేస్తుంది. మేము వేసుకున్న పెయింట్ కూడా పోయింది అంటే బిల్డర్సే కలర్స్ తీసుకొచ్చి ఇచ్చారు. సో ఆ కలర్స్ ఇప్పుడు తను ఇక్కడ హెల్ప్ వేస్తా అంటుంది. అవి పాత Harsha. Oh thank you.
Just eat it up.
Yeah, let's eat it up. Mm.
Mmm.
You can hold like this and you can
Scoop it.
scoop it, yes.